నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్, మీ అందరికీ తెలుసు. మిత్రులారా, నేను నిన్న కుబీర్కి వెళ్ళడం జరిగింది. రైతులు ఎంతో కష్టపడి రాత్రి పగలు వాననక ఎండనక పండించినటువంటి పంట మార్కెట్లో తీసుకువెళ్ళి అమ్ముతున్నారు. మార్కెట్లో వెళ్ళి తీసుకెళ్ళి అమ్మినప్పుడు భూసారం ఎవరైతే అక్కడ బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళ కలుపు రెండు నింపుకుంటున్నారో వాళ్ళ దగ్గర పంట పండించినటువంటి రైతు వెళ్ళినప్పుడు రెండు కిలోలు కటింగు, మూడు కిలోలు కటింగ్ చేస్తాము, డబ్బులు ఎప్పుడే కావాలనుకుంటే ఒక రెండు వేలు తక్కువ ఇస్తాము అని ఇట్లా రైతులకు పాపము మోసం చేస్తున్నారు. అట్లా జరగద్దని నేను గతంలో కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ వెంబడి ప్రకటించాలని అర్ధనగ్న దీక్ష చేయడం జరిగింది. మూడు రోజుల పాటు అక్కడ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అయినా ప్రభుత్వం స్పందించలేదు. అంటే ప్రభుత్వానికి ఈ మనకి ఏదైతే రైతుల పక్షాన ఉండే ఆలోచన ఉందో లేదో, వాళ్ళపైన చిత్తశుద్ధి ఉందో లేదో అని అర్థమవుతున్నది. ఎందుకంటే నిన్న నేను కుబీర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైతే ఒక భూసారం అంటే అతను ఇక్కడ కాడు, మహారాష్ట్ర నుంచి వచ్చి మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడ కుబీర్లో మార్కెట్ యార్డ్ పక్కకే మార్కెట్లో వచ్చినటువంటి పంట మొత్తము రైతులు తీసుకొచ్చి అతని దగ్గర వేయాలన్న ఉద్దేశంతో మార్కెట్ పక్కనే పక్కకి అక్కడ ఒక గోదామును తీసి ఆ గోదాం దగ్గర పంటను మొత్తము ఖరీదు చేస్తున్నాడు. ఖరీదు చేసి ఆ పంట మొత్తము మహారాష్ట్రకు తరలిస్తున్నాడు. తెలంగాణకు రావాల్సినటువంటి పంట మొత్తము పండించినటువంటి రైతులు అది కందులు కావచ్చు, సోయ కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు, ఇట్లా ఏ పంట అయినా కానీ అతను తీసుకొని మహారాష్ట్రకు తరలిస్తున్నాడు. మహారాష్ట్ర నుంచి వచ్చినాడు కాబట్టి నేను పోయి అన్నా, సార్ మీరు మహారాష్ట్ర నుంచి వచ్చింది కదా, మహారాష్ట్ర నుంచి వచ్చిస్తే మీకు తెలంగాణకు సంబంధించినటువంటి గోనె సంచులు ఒక ఐదారు వేల గోనె సంచులు మీ దగ్గర ఉన్నాయి కదా, ప్రభుత్వం దగ్గరనే గోనె సంచులు లేవని అంటున్నారు, మరి మీ దగ్గర ఈ గోనె సంచులు ఎట్లా వచ్చినాయి సార్ అని అడిగితే మా దగ్గర బరోబ్బరు వస్తాయని చెప్తున్నారు. మరి ఇక్కడ ఎంత శుద్ధ చిత్తశుద్ధి ఉన్నదో ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సెక్రటరీకి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కావచ్చు, ఎంత చిత్తశుద్ధి ఉందో మనం తెలుసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ, ఎంపీడీఓ కూడా దాని గురించి పట్టించుకుంటలేరు. గోనె సంచులు ఎక్కడో మాయమైతే ఇక్కడ మహారాష్ట్ర నుంచి వచ్చి ఆ అక్కడ పంటను రైతుల దగ్గరికి వెళ్ళి మోసపూరితంగా పంట తీసుకుంటున్నటువంటి అతని దగ్గర మాత్రం ఆ గోనె సంచులు ఎట్లా వచ్చినాయో అర్థమైతలేదు. అంతేకాదు అతనికి మరి సార్ మీరు రేటు బాగా తక్కువ ఇస్తున్నారట, ఒక కుంటలకు రెండు మూడు కిలోలు కటింగ్ చేస్తున్నారట, అట్లా ఎందుకు చేస్తున్నారు సార్ అంటే, లేదు లేదు మేము ఒక కిలో కాదు ఒక గింజ కూడా మేము తక్కువ తీసుకుంటలేం, బరబ్బర్ తీసుకుంటున్నాం, కటింగ్ చేస్తలేమని అంటున్నారు. బయట అయితే రైతులందరూ మొత్తుకుంటున్నారు రెండు కిలోలు మూడు కిలోలు కటింగ్ చేస్తున్నారని. అంతేకాదు అవసరం అప్పుడే అవసరం నాకు లక్ష రూపాయలు పంట పండించిన తర్వాత లక్ష రూపాయలు వస్తే వెంబడే నాకు నెట్ క్యాష్ లక్ష రూపాయలు కావాలనుకుంటే రెండు వేల రూపాయలు కటింగ్ చేస్తామని రెండు వేల రూపాయలు కటింగ్ చేసి కూడా అక్కడ రైతులకు ఇస్తున్నారట. రైతులకు కూడా అవసరం కాబట్టి వాళ్ళకు పంట పొలంలో ఇంకో పంట వేసుకోవడానికి కావచ్చు, పెళ్లిళ్ళకు కావచ్చు, వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి అవసరం ఉంటాయి కాబట్టి పాపం రైతులు మోసపోయి అక్కడ వాళ్ళ చేతిలో ఆ పంటను ఏ దిక్కులేని పరిస్థితులలో అక్కడ ఆ పంటను ఇచ్చేసి మోసపోతున్నారు. అందుకే అక్కడ ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రకటిస్తే ఇవన్నీ జరగకుండా, తప్పులు జరగకుండా చూసుకోవాల్సి ఆయనకు ఉంటుంది. అందుకే ప్రభుత్వం వెంబడి స్పందించి అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రకటించాలి. అక్క సీతక్క గారు, మీరు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కాబట్టి దయచేసి మీరు ఈ విషయం పట్ల మీరు దృష్టి పెట్టి వెంబడి అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రకటిస్తే ఇలాంటి మోసాలు జరిగాయి. మార్కెట్ యార్డ్కు రావాల్సినటువంటి ఏదైతే అక్కడ డబ్బులు కూడా వస్తలేవు. రెండవది వచ్చేసరికి అక్కడ లోడ్ చేసిన తర్వాత వీళ్ళు వీళ్ళు వ్యాపారులు లోడ్ చేసుకున్నటువంటి ఏదైతే బండి ఉంటుందో ఆ బండికి సింపాల్సినటువంటి రసీదు కూడా ఆ కార్యదర్శి సాబు అక్కడ బిజీ ఉండి అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో ఆ రసీదులు కూడా ఇవ్వలేకపోతున్నారు. నేను అక్కడనే ఉన్న, నిన్న ఒక లోడ్ వెళ్ళింది, కానీ అక్కడ పాపము అతను మార్కెట్ యార్డ్ నుంచి ఎవరు లేరు, వాళ్ళకు రసీదు కూడా ఇవ్వలేదు. అంటే ఇట్లా ఎన్నో ప్రభుత్వాలకు కూడా మోసం జరుగుతున్నది. అక్కడ ప్రభుత్వాలు కూడా మోసపోతున్నాయి. వాళ్ళకు కూడా అక్కడ నుంచి ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ వస్తలేదు. కాబట్టి దయచేసి వీటిపైన దృష్టి పెట్టుకొని మహారాష్ట్ర నుంచి వచ్చి ఎవరైతే ప్రజలకు అక్కడ రైతులకు మోసం చేస్తున్నారో ఆయన మీద కూడా దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే మేము ఆయనకు తీసుకోవద్దు పంట, ఇక్కడ మీరు బిజినెస్ చేయొద్దు అని అంటలేము, కానీ అక్కడ ఉన్నటువంటి రైతులకు మోసం చేయొద్దు, రైతులకు కటింగ్ చేయొద్దు. ఆ డబ్బులు లక్ష రూపాయలు వస్తే లక్ష రూపాయలు ఇచ్చేయాలి. ఆ గోనె సంచులు ఏవైతే ఉన్నాయో మీరు మీ పర్సనల్ సంచులు తెచ్చుకోండి, ప్రభుత్వం సంచులు కాదని మేము అడుగుతున్నాము. స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, అక్కడ ఉన్న వ్యవసాయ అధికారులు వెంబడి దీని మీద దృష్టి పెట్టుకోవాలి. కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాకుండా ఏదైతే సీతక్క గారు కూడా వెంబడి మార్కెట్ కమిటీ చైర్మన్ అక్కడ ప్రకటిస్తే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. రెండవది వచ్చేసరికి దయచేసి అతనికి మీకు లైసెన్స్ ఉందా అంటే కూడా లైసెన్స్ ఏమో మాకు తెలియదు అని అంటున్నారు. ఆ వీడియో మీకు ప్రత్యక్షంగా చూపిస్తాం ఒకసారి చూడండి. ఇక్కడ ఈ మూడు మూడు ఇక్కడ మీకు అక్కడ ఈ కందులు కనిపిస్తున్నాయి. ఈ కందులకు ఇక్కడ అసలు రేటే ఇస్తలేడు. దాంట్లోకి వెళ్ళి మొత్తం చాటలు చేసేసి ఈ విధంగా తయారు చేసుకుని మొత్తం అక్కడ ఒక శాంపుల్గా ఉంచుకున్నాడు ఆయన. నాకు వెళ్ళేసరికి అక్కడ కనిపించింది, ఇట్లాంటిది ఉంటే ఒక రేటు అని అంటున్నాడు. ఇక్కడ సంచులు చూడండి ఒకసారి. ఈ గోనె సంచులు అన్నీ మనకు తెలంగాణ గవర్నమెంట్ అనే సింబల్ ఉన్నది దానిపైన. ఆ సింబల్ ఉన్నటువంటి గోనె సంచుల మీద ఏదైతే మనకు ఈ మార్కెట్ యార్డ్ మరి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుస్తలేదు. ఈ అంతేకాకుండా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు కూడా, అధికారులు కూడా దీని గురించి ఎందుకు మరి అదే రోడ్డు మీద పోతారు వస్తారు, ఎందుకు పట్టించుకుంటలేరో ఇక్కడ చూడండి. బిందాస్గా ఇవన్నీ సంచులన్నీ తెలంగాణ, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంచులు. ఒక మహారాష్ట్ర నుంచి వచ్చి మహారాష్ట్ర నుంచి బిజినెస్ పెట్టినటువంటి ఒక వ్యక్తి దగ్గర ఈ సంచులు ఏ విధంగా వెళ్ళినాయి. అంతేకాదు ఇక్కడ దాదాపు ఒక యాభై నుంచి వంద టన్నుల సరుకు కనిపిస్తున్నది మీకు. ఈ యాభై నుంచి వంద టన్నుల ఇక్కడ సింబల్ చూడండి. యాభై నుంచి వంద టన్నుల సరుకు తీసుకుంటే అతను అక్కడ గవర్నమెంట్కు ఏం ట్యాక్స్ కడుతున్నాడు, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ కమిటీకి ఎలాంటి ట్యాక్స్ కట్టకుండా మరి ఇంత కొనుగోలు చేసి మహారాష్ట్రకి ఎట్లా తరలిస్తున్నాడు? సింబల్ చూడండి ఇక్కడ. దయచేసి ఇవన్నీ ఈ సరుకును కొనుక్కొని ఆడబెట్టిండు, మోసం చేస్తున్నాడు. ఈ రైతు ఈ సింబల్ మొత్తం తెలంగాణ గవర్నమెంట్ సింబలే ఉంది. దయచేసి దీని మీద కలెక్టర్ గారు కావచ్చు, వెంబడి అక్కడ ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా మినిస్టర్ గారు దీనిపైన చర్య తీసుకోవాలి. చూడండి,
किती माल घ्यायला एका सीझनला? पंधरा वीस टन घ्यायला, जास्त घ्यायला.
कोणाचा मालाला
हम्म. तुरी आतापासून किती घेतल्या?
तूर काय जास्त नाही त्याला, पन्नास साठ क्विंटल घेतले आपले.
पन्नास साठ टन.
पन्नास साठ क्विंटल.
पन्नास साठ.
ఇప్పటి వరకు కందులు దాదాపు ఒక యాభై అరవై టన్నులు తీసుకున్నామని అంటున్నారు. దయచేసి గమనించండి, ఒక యాభై టన్నుల కందులు ఒక దుకాణంలో ఇక్కడ తీసుకుంటే ఆ యాభై టన్నుల కందులు తెలంగాణ కాకుండా మహారాష్ట్రకు తరలిస్తున్నారు. దయచేసి ఈ విషయం పైన మీరు దృష్టి పెట్టండి. ఏదైతే మనకు కందులు తెలంగాణలో పండించినటువంటి పం కందులు ఏవైతే ఉన్నాయో యాభై టన్నులు అని చెప్తున్నాడు.
मालाला
हम्म. तुरी आतापासून किती घेतल्या?
तूर काय जास्त नाही त्याला, पण
पन्नास साठ क्विंटल. नंबर एक तूर कसं द्यायला, क्विंटल कसं घ्यायला?
नंबर घ्यायला सात हजार दोनशे तीनशे.
कटिंग किती केलं करले?
कटिंग काहीच नाही.
कटिंग करण्यातच घ्यायला.
విన్నర మిత్రులారా, నంబర్ వన్ కందులు ఏడు వేలకు తీసుకుంటున్నాడట. కటింగ్ ఏమైనా చేస్తున్నావు అన్నా అంటే కటింగ్ అసలు చేస్తున్నా చేస్తలేము, ఒక్క గింజ కూడా కటింగ్ చేస్తలేమని చెప్తున్నాడు. కానీ ప్రతి కుంటలకు రెండు నుంచి మూడు కిలోల కటింగ్ చేస్తున్నారని రైతులు మొత్తం అక్కడ మొత్తుకుంటున్నారు.
काळणी करायचं नाही, घेऊन जायचं, काहीच नाही कटिंग.
हमाली?
हमाली नाही.
हमाली बी नाही.
హమాలి పది రూపాయలట,
हमाली नाही.
कटिंग घेण्या झालं.
कटिंग नाही, काहीच नाही.
ఒక్కొక్క సంచికి పది రూపాయల
मका
मका घ्यायला
హమాలి.
कसं क्विंटल?
मका घ्यायला बावीसशे रुपये.
कटिंग?
कटिंग काहीच नाही.
कटिंग करण्याचंच घ्यायला सगळं माल.
కటింగ్ అసలు చేస్తలేమని పవిత్రమైనటువంటి మాటలు చెప్తున్న మిత్రులారా.
दुसरं काय मग?
दुसरं काहीच नाही.
दुसरं काय आहे का?
नाही.
कुठं?
महाराष्ट्र.
महाराष्ट्राहून माल घ्यायला. लायसन्स आदिलाबाद.
విన్నరా మిత్రులారా, మహారాష్ట్రకు తరలిస్తున్నారా అంటే అవును అని తల ఊపుతున్నాడు. ఇంకొకసారి వినండి.
कुठं?
महाराष्ट्र.
महाराष्ट्राहून माल घ्यायला.
విన్నరా మిత్రులారా, మహారాష్ట్రకు తరలిస్తున్నారా ఇక్కడ నుంచి అంటే అవును అని అంటున్నాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మిత్రులారా వెంబడి స్పందించాలి.
लायसन्स आदिलाबादहून घेतल्या का?
हा, माहिती नाही मला.
आदिलाबादच्या डॉक्युमेंटवर लायसन्स
లైసెన్స్ తీసుకున్నారా అంటే లేదు, తీసుకోలేదని చెప్తున్నాడు. ఆ లైసెన్స్ కూడా తీసుకున్నారు, కానీ వీళ్ళ పేరు మీద కాదు, ఇంకొకటి పేరు మీద లైసెన్స్ తీసుకొని మార్కెట్ యార్డ్లో అక్కడ అక్కడ ఉన్నటువంటి కుబీర్ మార్కెట్ యార్డ్లో మరి సెక్రటరీ సాబ్కు మరి ఏమన్నా చూసుకొని ఆ లైసెన్స్ తీసుకున్నారా, ఎట్లా చేసిందో తెలియదు. అయితే అక్కడ లైసెన్స్ తీసుకున్నారు, కానీ వేరే పేరు మీద తీసుకున్నారు, వీళ్ళు నడిపిస్తున్నారు మహారాష్ట్ర వాళ్ళు.
कोणतं घेतलं मग? लायसन्स नाही.
मला माहित नाही मला काही.
లేదని చెప్తున్నారు మిత్రులారా.
आदिलाबादच्या डॉक्युमेंटवर घेतलं का?
नाही, आम्हाला काही माहित नाही.
हम्म लाइसेंस नहीं,
आम्हाला आम्ही लोक माहितीच नाही आम्हाला काय.
लाइसेंस नहीं, लाइसेंस है नहीं,
లైసెన్స్ అంటేనే తెలియదు అని చెప్తున్నాడు మిత్రులారా ఆయన. మాకు లైసెన్స్ అంటేనే తెలియదు అని చెప్తున్నాడు.
मालूम
मालूम नहीं तो दुकान कैसे चला रहे हैं? हाँ?
मालूम ही नहीं, हम दुकान हम नहीं चलाए, हम भैया गया खाने को उससे भैया बोला बैठ, अब बैठ बोला हमारा भैया।
तो आप है ना यहाँ पे बैठ गए। अच्छा, आप बैठ के यहाँ पे आप है ना, तो लाइसेंस है महाराष्ट्र को भेज दे रहे क्या?
मालूम क्या है, हमको क्या मालूम नहीं, हम कोई को महाराष्ट्र बेचेंगे, कहाँ बेचते हमारे को क्या मालूम।
कहाँ भेज दे रहे? अरे आप।
అయితే ఇది పరిస్థితి మిత్రులారా. దయచేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా, రైతు నాయకులు మాట్లాడాలి. కటింగ్ చేయకుండా వెంబడే డబ్బులు అవసరం ఉంటాయి కాబట్టి ఆ వచ్చినటువంటి అన్ని డబ్బులు ఇచ్చే విధంగా చూసుకోవాలి. హమాలి ఒక్కొక్కరికి ఒక్కొక్క సంచికి పది రూపాయలు అంటే ఆ రైతులకు ఏం మిగులుతాయి, అది కూడా గమనించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. దయచేసి ఇవన్నీ ప్రభుత్వం కానీ అందరు స్పందించి వాళ్ళకు న్యాయం చేస్తారని కోరుతూ సెలవు.